జీవితంలో గెలవాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఎంతమంది గెలుస్తున్నారు? సమస్యలు రాగానే వెనకడుగు వేసేవారు మీరా? అయితే ఈ కథ మీకోసమే. ఒక ఊరిలో ఒక వ్యక్తికి ఒక కొమ్మపై వేలాడుతున్న సీతాకోకచిలుక గూడు కనిపించింది. అందులో నుంచి ఒక చిన్న రంధ్రం ద్వారా సీతాకోకచిలుక బయటకి రావడానికి చాలా కష్టపడుతుంది. ఆ వ్యక్తికి జాలి వేసి ఒక కత్తెరతో ఆ గూడిని కొంచెం కట్ చేశాడు. సీతాకోకచిలుక సులభంగా బయటకు వచ్చింది. కానీ దాని రెక్కలు చాలా చిన్నవిగా, శరీరం వాచిపోయి ఉంది. అది ఎప్పటికీ ఎగరలేకపోయింది. మిత్రమా, నీ జీవితంలో కూడా కష్టాలు ఇలాగే వస్తాయి. ఆ కష్టాలే నిన్ను బలవంతుణ్ణి చేస్తాయి. ఎవరైనా వచ్చి నిన్ను కాపాడాలి అని కోరుకోకు. నీ పోరాటమే నీకు రెక్కలనిస్తుంది. ఆ పోరాటమే నిన్ను ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్తుంది. గుర్తుంచుకో, ఓటమి పలకరించినప్పుడే విజయం విలువ తెలుస్తుంది. ఈ రోజు నుంచే నీ ప్రయాణాన్ని మొదలుపెట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని మోటివేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.